జోహార్ చాకలి ఐలమ్మకు సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. జోహార్ ఐలమ్మకు సాధిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను, సాధిద్దాం చిట్యాల ఐలమ్మ ఆశయాలను. జోహార్ చిట్యాల ఐలమ్మకు.
సాధిద్దాం చాకలమ్మ ఆశయాలను, సాధిద్దాం చాకలమ్మ ఆశయాలను. మేమెంతో.
సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి పట్టణంలో ఈరోజు నూట ముప్పైవ చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాము. సంగారెడ్డి ఈ ఉత్సవాన్ని జరుపుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంఘ నాయకులకి, జిల్లా అధికారులకి, అనధికారులకి, పాత్రికేయ మిత్రులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. చాకలి ఐలమ్మ యొక్క పోరాట స్ఫూర్తి అనేది మనం అందరికీ తెలుసు. అంటే భుక్తి కోసము, భూమి కోసము పోరాడినటువంటి వీర వనిత మన చాకలి ఐలమ్మ. మన తెలంగాణ ప్రాంతంలో రజాకార్ల ఉద్యమం నుంచి కూడా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని, భూమి కోసము ఉద్యమాన్ని దాన్ని ప్రేరేపితం చేసి అందరి చుట్టుపక్కల అందరికీ భూమి యొక్క సాధనే లక్ష్యంగా, ధ్యేయంగా పనిచేసినటువంటి వీరనారి మన చాకలి ఐలమ్మ. సో వారి యొక్క స్ఫూర్తిని మనమందరం కూడా భావితరాలకి అందించాలని మన ఈ యొక్క ఈ యొక్క ఉత్సవం జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇది కోరుకుంటూ భావితరాలకి మెసేజ్ పాస్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అవసరం.
చాకలి వీరవనిత చాకలి ఐలమ్మ నూట ముప్పై జయంతిని మనం సంగారెడ్డి పట్టణంలో, జిల్లా కేంద్రంలో జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా సంఘ నాయకులకు, జిల్లా అధికారులకు, ఇక్కడ విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జాయింట్ కలెక్టర్ గారికి, అదేవిధంగా జిల్లా సంక్షేమ శాఖ అధికారి గారికి, మరి ప్రతి ఒక్కరి సంఘ నాయకులకు మరి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ మరి వారి పోరాట పటిమ నల్గొండ జిల్లాలో మరి ఆరు నిశలు భూమి కొరకు, భుక్తి కొరకు వీరవనితగా పోరాటం చేసి ఎందరికో మరి త్యాగదండులుగా నిలవడం జరిగింది. వారి స్ఫూర్తి ఈ రాష్ట్రం, ఈ యొక్క ప్రాంతం ఎప్పటికీ మర్చిపోదు. వారి స్ఫూర్తిని తీసుకొని మనము రాబోయే తరాలకు మరి వీరవనిత యొక్క చరిత్రను, వారి యొక్క పోరాట పటిమను తీసుకెళ్లి మరి రాబోయే రోజుల్లో మరి ఈ బీద ప్రజానీకం కొరకు ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను తీసుకొని మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ ధన్యవాదాలు.
చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. స్వతంత్రానికి పూర్వమే మరి ఐలమ్మ గారు మరి ఎన్నో వృత్తి చాకిరీ నిమిత్తం కోసం, మరి దొరల దౌర్జన్యాని కోసం, అదేవిధంగా భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడి భూ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేసిన వీరవనితగా ఈ రోజు తెలంగాణ ఉద్యమంలో గాని తెలంగాణ చరిత్రలో ఆమె ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిల్చి వీరవనితగా, వీరనారిగా మరి చరిత్రకు ఎక్కినారు. ఆమె యొక్క స్ఫూర్తిని ఈ నేటి యువతరం కూడా మరి స్ఫూర్తిగా తీసుకొని తమ చుట్టూ జరుగుతున్న అన్యాయాల మీద, అక్రమాల మీద పోరాడాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున మరి పిలుపునిస్తున్నాం. ఎందుకంటే ఆనాడు చేసిన ఆమె పోరాట స్ఫూర్తినే అనేక చట్టాలు, మరి పేదల కోసం భూ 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 చట్టాలు కానీ మిగతా అనేక పథకాలు, సంక్షేమ పథకాలు కానీ ఏర్పా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆమె ఆమె పేరు మీద ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం మరి తెలంగాణ ప్రభుత్వాన్ని మేము అభినందిస్తున్నాం. ఇంకా ఆమె విగ్రహము ట్యాంక్ బండ్ మీద కూడా ఏర్పాటు చేయాలని గత కొన్ని రోజులుగా డిమాండ్ ఉంది. ఆమె యొక్క ఆమె యొక్క జీవిత చరిత్రను పాఠ్యాంశాల కళాశాలల్లో కానీ విద్యార్థుల పాఠశాలల్లో కానీ పాఠ్యాంశంగా చేర్చాలని మేము ఫోరం ఫర్ బెటర్ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అలాంటి మరి ఎంతో మంది తొలితరం తెలంగాణ ఉద్యమకారులు కానీ, వీర వనితలు కానీ, వీరనారులు కానీ వైతాళికుల చరిత్రలను కూడా వచ్చే భవిష్యత్ తరాలకు అందించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి ఐలమ్మ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె యొక్క స్ఫూర్తిని రానున్న రోజుల్లో కూడా కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆమెకు జోహార్ తెలుపుతున్నాం. జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ.